రైట్, వరుస విజయాలతో జోరు మీదున్న భారత జట్టు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్తో తలపడనుంది. మరికొన్ని గంటల్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్లేయర్స్ అంతా ఫామ్ లో ఉండటం, ఒకే వేదికలో ఆడటం ఇండియాకు కలిసొచ్చే అంశాలుగా చెప్తున్నారు. ఇక భారత్ న్యూజిలాండ్ ఫైనల్ మ్యాచ్ పై ఉత్కంఠ పెరుగుతోంది. ఫైనల్ మ్యాచ్ కోసం ఐదు వేల కోట్ల బెట్టింగ్లు పెడుతున్నారు. భారత్ వైపే అంతర్జాతీయ బుకీలు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. పలువురు బుకీలకు దావూద్ గ్యాంగ్ తో సంబంధాలుండడంతో దుబాయ్లో జరిగే మ్యాచ్ల్లో డీ కంపెనీ బెట్టింగ్లు ఏర్పాటు చేశాయి. బెట్టింగ్లను భారత పోలీసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇక హైదరాబాద్ పరిధిలోని మూడు కమిషనరేట్స్ పోలీసులు ఫైనల్ మ్యాచ్ పై నిఘా పెంచారు. క్రికెట్ బుకీలపై ప్రత్యేక దృష్టి సారించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్స్ లో స్పెషల్ టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. ఇండియా ఫేవరెట్ గా బుకీస్ ఇప్పటికే అనౌన్స్ చేశాయి. దీంతో టాస్ మొదలుకొని బాల్ టు బాల్ బెట్టింగ్ తో హవాలా రూపంలో వేల కోట్ల చేతులు మారనున్నట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో అరెస్టైన హవాలా గ్యాంగ్ పై నిఘా ఉంచినట్టు సిటీ పోలీసు యంత్రాంగం చెబుతోంది. పబ్స్, రెస్టారెంట్స్ తో పాటు ఇతర అనేక చోట్ల రంగంలోకి స్పెషల్ టీమ్స్ దిగాయని తెలుస్తోంది. దుబాయ్ నుంచి బుకీస్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్టు పోలీసులకు సమాచారం అందడంతో ఇంటర్నేషనల్ కాల్స్ పై నిఘా పెట్టారు. ఆన్లైన్ బెట్టింగ్స్ పై పోలీసులు ఆపరేషన్ చేపట్టినట్టుగా తెలుస్తోంది. ఎక్కువ మొత్తంలో జరిగే బ్యాంక్ లావాదేవీలపై దృష్టి సారించారు. బెట్టింగ్కు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని సిటీ పోలీసులు హెచ్చరిస్తున్నారు. వరుస విజయాలతో జోరు మీదున్న భారత జట్టు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్తో తలపడనుంది. మరికొన్ని గంటల్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్లేయర్స్ అంతా ఫామ్లో ఉండటం, ఒకే వేదికలో ఆడటం ఇండియాకు కలిసొచ్చే అంశాలుగా చెప్తున్నారు.
ఇక భారత్ న్యూజిలాండ్ ఫైనల్ మ్యాచ్ పై ఉత్కంఠ పెరుగుతోంది. ఫైనల్ మ్యాచ్ కోసం ఐదు వేల కోట్ల బెట్టింగ్లు పెడుతున్నారు. భారత్ వైపే అంతర్జాతీయ బుక్కీలు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. పలువురు బుక్కీలకు దావూద్ గ్యాంగ్ తో సంబంధాలు ఉండడంతో దుబాయ్లో జరిగే మ్యాచ్ల్లో డీ కంపెనీ బెట్టింగ్లు ఏర్పాటు చేశాయి. బెట్టింగ్లను భారత పోలీసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. రైట్, వరుస విజయాలతో జోరు మీదున్న భారత జట్టు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్ తో తలపడనుంది. మరికొద్ది సేపట్లో మ్యాచ్ ప్రారంభం కానున్నట్టుగా తెలుస్తుంది. ప్లేయర్స్ అంతా ఫామ్ లో ఉండటం, ఒకే వేదికలో ఆడటం ఇండియాకు కలిసొచ్చే అంశాలుగా చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్,
ఇండియా న్యూజిలాండ్ సంబంధించిన ఫైనల్ మ్యాచ్కి పోలీసులు చాలా పటిష్టమైన దృష్టి కూడా కొనసాగించారు. ఎందుకంటే ముఖ్యంగా ఇందులో చాలా బెట్టింగ్ జరుగుతుంది, వేల కోట్ల రూపాయలు యొక్క చేతులు మారుతాయని చెప్పి కూడా ఇప్పటికే పోలీసులకు కూడా సమాచారం ఉంది. ఇటు ట్రై కమిషనరేట్ అంటే ఇటు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీసులు ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ కూడా రంగంలోకి దించారు. అయితే గతంలో ఈ యొక్క హవాలా రూపంలో ఎవరైతే గ్యాంగ్ అరెస్ట్ అయిందో వాటిపైన కూడా నిఘా పెట్టారు. ముఖ్యంగా చూస్తే క్రికెట్ బుక్కింగ్ సంబంధించిన వారిపైన ప్రత్యేక దృష్టి కూడా కొనసాగించామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ఇప్పటికే ఆ దుబాయ్కి కొంతమంది బుక్కీలు కూడా అక్కడికి వెళ్లారు. అక్కడ బాల్ టు బాల్ సంబంధించిన విషయంలో కూడా ఈ యొక్క పూర్తిగా బెట్టింగ్ కొనసాగుతుంది. టాస్ నుంచి మొదలుకొని మ్యాచ్ పూర్తయ్యే వరకు కూడా ఈ యొక్క బెట్టింగ్ కొనసాగుతుంది. టాస్ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, దీనిపైన కూడా వేల కోట్ల రూపాయలు కూడా బెట్టింగ్ జరుగుతుంది. మరోవైపు ball to ball, ball four పోతుందా, సిక్స్ ఆ సిక్స్ కొడతారా లేకపోతే అవుట్ అవుతుందా, ఈ యొక్క ప్రతి ఒక్క బాల్ అంశం పైన కూడా ఈ యొక్క క్రికెట్ యొక్క బెట్టింగ్ జరుగుతుందని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే దీనిపైన ప్రత్యేక దృష్టి కొనసాగించి ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ కూడా రంగంలోకి దించారు. అంతేకాకుండా గతంలో ఎవరైతే యొక్క బుక్కీస్ అరెస్ట్ అయ్యారో వారు ప్రజెంట్ హైదరాబాద్ లో ఉన్నారా లేకపోతే ఇంకా ఎక్కడైనా ఉన్నారా, వారిపైన కూడా దీనికి సంబంధించి వారి వివరాలను కూడా సేకరించే పనిలో ఉన్నారు. ఎందుకంటే గతంలో అరెస్ట్ అయిన బుక్కీ సంబంధించిన నేపథ్యంలో వారు చాలా పెద్ద మొత్తంలో కూడా దీనికి సంబంధించి ఒక మనీ ట్రాన్సాక్షన్ కూడా జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ లో కూడా ఇప్పుడు ఆన్లైన్ లో చాలా మంది కూడా దీనికి సంబంధించి ఒక బెట్టింగ్ కూడా నిర్వహిస్తున్నారు. ఒక ఆన్లైన్ లో ఈ యొక్క బెట్టింగ్ పైన కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా కొంత దృష్టి కొనసాగించామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్న నేపథ్యంలో బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో ఈ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది, ఈ రోజు ఎందుకు జరగాల్సి వచ్చింది, దానిపైన కూడా ప్రత్యేకంగా పోలీసులు బ్యాంక్ అధికారులకు కూడా ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ కూడా విడుదల చేశారు. దానిపైన కూడా పూర్తిగా దృష్టి కొనసాగించాలని చెప్పి కూడా పోలీసులు దీనికి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని అంశాలను కూడా పేర్కొన్నారు. మరోవైపు చూస్తే మధ్యాహ్నం రెండున్నర గంటలకు కూడా ఈ యొక్క మ్యాచ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో పబ్స్ తో పాటు రెస్టారెంట్ ఎక్కడైతే నిర్మాణ ప్రదేశంలో కొంత ఫ్రెండ్స్ కలిసి ఒక ఈవెంట్ టైప్ నిర్వహించుకుంటుండగా అక్కడ కూడా కొంత నిఘా ఏర్పాటు చేశామని చెప్తారు. మొత్తానికి చూస్తే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్కి సంబంధించి వేల కోట్ల రూపాయలు మనీ ట్రాన్సాక్షన్ జరుగుతాయని చెప్పి కూడా తమకు ఖచ్చితంగా సమాచారం ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఒక్కొక్క హైదరాబాద్ కమిషనరేట్లో దాదాపు ముప్పై టీమ్స్ కూడా రంగంలోకి దిగాయి. ఇప్పటికే ఎక్కడెక్కడ యొక్క బెట్టింగ్ నిర్వహిస్తున్నారో వారికి కొంత సమాచారం ఉంది. అక్కడ కూడా దీనికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కసారిగా వారిపైన దాడులు నిర్వహించి అక్కడ యొక్క సిస్టమ్స్ కావచ్చు, అంతేకాకుండా వారి సెల్ ఫోన్లు కావచ్చు, వారి యొక్క యొక్క వాట్సాప్ సంబంధించిన డేటా కావచ్చు, వాటి అన్నింటిని కూడా పోలీసులు పూర్తిగా దీనికి సంబంధించి కూడా తనిఖీ చేస్తారు. ఎక్కడైనా బెట్టింగ్ నిర్వహిస్తే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే పోలీసులు కూడా దీనిపైన హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే ఒక బుకీస్ పైనే మెయిన్గా వీరిపైనే ప్రత్యేకంగా నిఘా ఉంటుంది. ఎందుకంటే దుబాయ్ నుంచి కూడా ball to ball international calls పైన దీనికి సంబంధించి పూర్తిగా వారు ఫోన్లో మాట్లాడతారు, వాట్సాప్ కాల్స్లో మాట్లాడతారు. అంతేకాకుండా డార్క్ నెట్ వెబ్సైట్ పైన కూడా తాము నిఘా పెట్టాము. ఎందుకంటే డార్క్ వెబ్సైట్ ద్వారా మాత్రము పూర్తిగా బెట్టింగ్ నిర్వహిస్తే అప్పటికప్పుడు కనుక్కోవాలంటే కూడా చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి ఇప్పటికే దానిపైన సైబర్ సంబంధించిన కొంతమంది నిపుణులను కూడా ఇప్పటికే రంగంలోకి దించాము. ఎక్కడైతే డార్క్ వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ నిర్వహిస్తారో వారిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి కొనసాగించామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఓవరాల్ గా చూస్తే మాత్రము ఇండియా న్యూజిలాండ్ మాత్రం వేల కోట్ల రూపాయలు హవాలా రూపంలో ట్రాన్సాక్షన్ జరుగుతున్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా అడ్డుకుంటామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా అంటున్నారు.
Right, thanks for the updates Pavan. Right, ఇక breaking news అయితే చూస్తున్నాం. ఈ నెల పదకొండున గులాబీ బాస్ తెలంగాణ భవన్ రానున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ నెల పదకొండున మధ్యాహ్నం ఒంటి గంటకు బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో బడ్జెట్ సమావేశాల్లో ప్రతిపక్షం తరపున లేవనెత్తాల్సిన అంశాలపై పార్టీ నేతలతో ఆయన చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఈ నెల పదకొండున గులాబీ బాస్ తెలంగాణ భవన్ కి రానున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ నెల పదకొండున మధ్యాహ్నం ఒంటి గంటకు బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో బడ్జెట్ సమావేశంలో ప్రతిపక్షం లేవనెత్తాల్సిన అంశాలపై పార్టీ నేతలతో ఆయన చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. Saidulu,
Yes Amulya, B R S party శాసనసభ పక్ష సమావేశం ఈ నెల పదకొండవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో kcr అధ్యక్షతన ప్రారంభం కానుంది. ముఖ్యంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ సమావేశం కి ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం కాబట్టి అనుసరించాల్సిన వ్యూహం పైన ఎమ్మెల్యేలకు kcr దిశానిర్దేశం చేస్తారు. ఎందుకంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో గతంలో పోల్స్తే అనేక ఆ హామీలు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చింది కాబట్టి ఇచ్చినటువంటి హామీలు ఎన్ని, నెరవేర్చింది ఎన్ని, ఎంతవరకు బడ్జెట్ ఆయా శాఖలకి కేటాయించారనే దానిపైన ఇటు ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేసిన తర్వాత ఇటు అసెంబ్లీ వేదికగానే ఖచ్చితంగా అధికార పక్షాన్ని ఎండగట్టాలని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అనేక అంశాలు చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి ఆనాడు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు కాబట్టి ఇదే అంశం. అదేవిధంగా చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ సభ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు, సో ఓవరాల్గా మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చింది కాబట్టి వీటన్నిటిని కూడా అమలవుతున్నాయా లేదా, ఎంతవరకు అమలవుతున్నాయా అనే దానిపైన ఖచ్చితంగా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడము, అలా అధికార పక్షాన్ని ఎండగట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ఇక ఈ నెల పన్నెండు నుంచి జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దానిపైన kcr అధ్యక్షతన ఈ నెల పదకొండవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో తెలంగాణ భవన్లో ఒక కీలకమైన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం స్టార్ట్ కానుంది. అనేక అంశాలు ఇటు ఎమ్మెల్యేలతోటి kcr చర్చిస్తారు. చర్చించిన తర్వాత ఇక పన్నెండు నుంచి అంటే పన్నెండు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి కాబట్టి అదే రోజు kcr అసెంబ్లీకి వస్తారా, లేదంటే గవర్నర్ ప్రసంగం రోజు వస్తారా, లేదంటే బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు అసెంబ్లీకి వస్తారా అనేది కూడా తెలియాల్సింది. సో ఖచ్చితంగా మాత్రం kcr అయితే మాత్రం ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక మిగిలిన అంశాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలన ఏదైతే ఉందో ఈ పదిహేను నెలల పాలనలో సంబంధించి ఇటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అంటే హైడ్రా అంశం కానీ, అదేవిధంగా మూసి ప్రక్షాళన చేస్తామని చెప్పేసి అంశం కానీ, అదేవిధంగా అదేవిధంగా గురుకులాలకు సంబంధించినటువంటి అనేక మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తోటి ఇబ్బందులు తలెత్తారు కాబట్టి ఆ అంశం కానీ, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, సో వీటన్నిటిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ పదిహేను నెలల్లో సంబంధించినటువంటి చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిపైన కూడా అంశాలన్నీ కూడా లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రైతులు అనేక ఇబ్బందులతోటి రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఒక కమిటీ కూడా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసిన తర్వాత ఒక నివేదిక సిద్ధం చేసింది కాబట్టి సో ఆ అంశాలన్నీ కూడా kcr ఈ నెల పదకొండున ఎమ్మెల్యేలతో చర్చిస్తారు. చర్చించిన తర్వాత ఈ అంశాలన్నింటినీ కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావనకు తీసుకురావాలి, చర్చకు పట్టుపట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. ఇక దాంతో పాటుగా ఈసారి అసెంబ్లీ బడ్జెట్ ఎన్ని కోట్ల వరకు కేటాయించే అవకాశం ఉంది, ఈసారి ఏ ఏ శాఖలకు ఎంత కేటాయిస్తారన్న దానిపైన కూడా ఒక చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి దాంతో భాగ దానిలో భాగంగా గతంలో వచ్చినటువంటి హామీలు, గతంలో కేటాయించినటువంటి బడ్జెట్ ఎంతవరకు ఆయా శాఖలు కేటాయించారు, ఎంతవరకు ఇంప్లిమెంట్ అయ్యాయని దానిపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. సో దీనిలో భాగంగా ఈ నెల పదకొండున జరగబోయేటువంటి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం మాత్రం చాలా కీలకంగా అయితే మారనుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమయ్యే ఈ సమావేశం అనేక అంశాలు kcr ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క పదిహేను నెలల పాలన, కాంగ్రెస్ పార్టీ పాలన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయారు, అర గ్యారంటీ కూడా అమలు చేయలేకపోయారు. కాబట్టి వీటన్నిటిని కూడా ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా నిలదీయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. ఇప్పటికే అనేక కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ పదిహేను నెలల్లో చేసింది కాబట్టి వాటి అంశాలపైన కూడా ఖచ్చితంగా నిలదీయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. లగచర్ల ఇష్యూ ఏదైతే ఉందో లగచర్ల ఇష్యూ కూడా ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీలో చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అక్కడ ఉన్నటువంటి గిరిజన భూములను ప్రభుత్వం బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పోరాటం వల్లనే ప్రభుత్వం వెనక్కి తగ్గింది కాబట్టి గిరిజన భూములను లాక్కోకుండా అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడం లేదని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసింది కాబట్టి అది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి పోరాటం వల్లనే ప్రభుత్వం వెనక్కి తగ్గిందనే అంశం కూడా లేవనెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మూసీకి కూడా లక్ష కోట్లు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏమిందని చెప్పేసి కూడా ఈ అంశాన్ని కూడా అసెంబ్లీలో పట్టుబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇట్లా అనేక అంశాలు కూడా ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో లేవనెత్తాలని చెప్పేసి ఆ లేవనెత్తిన తర్వాత అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా ఆ విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా ప్రజల వైపున ఉండి అటు ప్రజాక్షేత్రంలో అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఎండగట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది.
Right
దానిలో భాగంగా ఈ నెల పదకొండున జరగబోయే కీలక బీఆర్ఎస్ పార్టీ శాసనసభ శాసనసభ పక్ష సమావేశంలో ఎమ్మెల్యేలకు kcr ఒక దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. Amulya.
right thanks for the update Saidulu. S L B C tunnel ఆపరేషన్లో కీలక పురోగతి సాధించింది రెస్క్యూ టీం. టీబీఎం మిషన్ ముందు భాగంలో ఒక మృతదేహం ఆడ ఆనవాళ్లను ఐడెంటిఫై చేశారు. కుడి చేయి, ఎడమకాలు భాగాలను గుర్తించాయి రెస్క్యూ బృందాలు. చేతికి కడియం ఉండడంతో తను ఇంజనీర్ గురుప్రీత్ సింగ్ డెడ్ బాడీగా నిర్ధారించారు. సాయంత్రం వరకు మృతదేహాన్ని బయటకు తీసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. జీపీఆర్ కేడవర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం తవ్వకాలు ముమ్మరం చేశారు. మృతదేహం పూర్తిగా కాంక్రీట్లో కూరుకుపోయింది. డ్రిల్లింగ్ ద్వారానే బయటకు తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నూట ముప్పై మంది నిపుణులు రెస్క్యూలో పాల్గొన్నారు. ఎస్ఎల్బీసీ టనెల్లో పదహారవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టనెల్ ఎండ్ పాయింట్లో కీలక స్పాట్స్ ను గుర్తించారు. కీలకమైన స్పాట్స్ లో ర్యాట్ హోల్ మైనర్ల తవ్వకాలు చేపట్టారు. ఎనిమిది మందిని గుర్తించేందుకు చేపడుతున్న సహాయక చర్యలకు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ బృందాలు మిగిలిన యాభై మీటర్ల ముందుకు వెళ్లడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. సొరంగంలోకి నీటి ఊట వేగంగా వస్తుండటంతో ప్రత్యేక మోటార్ల ద్వారా నీటిని బయటకు తోడేస్తున్నారు.
రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్ లో కొలిక్కి వస్తుంది. C M Revanth Reddy, deputy C M Bhatti, P C C chief మంత్రి ఉత్తమ్తో ఏఐసీసీ పెద్దలు మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో తెలంగాణ కాంగ్రెస్ నేతల జూమ్ మీటింగ్ కాసేపట్లో హైకమాండ్ కు నివేదిక ఇవ్వనున్నారు. మీనాక్షి నటరాజన్ సిపిఐకి ఒక సీటు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మిగిలిన మూడు సీట్లలో అభ్యర్థుల ఎంపికకు సామాజిక సమీకరణాలు కూర్పు చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కటి, బీసీ లేదా ఓసీకి సీటు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్, రాచమల్ల సిద్దేశ్వర్ పేర్లను నేతలు పరిశీలిస్తున్నారు. ఎస్టీ కోటాలో శంకర్ నాయక్, నెహ్రూ నాయక్ పేర్లు పరిశీలించనున్నారు. ఓసీ కోటాలో జట్టి కుసుమ కుమార్, గాంధీభవన్ ఇన్ఛార్జ్ కుమారరావు రేసులో ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన వారికి ఎమ్మెల్సీ అవకాశాలు దక్కడం లేదని తెలుస్తోంది. కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉన్నవారికి కూడా అవకాశం లేదని తెలుస్తోంది. ఇక పెద్దపల్లి జిల్లా మంథని మండలం బిట్టుపల్లి గ్రామ శివారులో పెద్దపులి సంచరించడం సంచలనం రేపుతోంది. సతీష్ అనే రైతు మంథని నుంచి బిట్టుపల్లి వైపు బైక్ పై వెళ్తుండగా బిట్టుపల్లి సమీపంలోని ప్రధాన రహదారిపై నుంచి పెద్ద పులి రోడ్డు దాటుతుండగా గమనించాడు. వెంటనే గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి వచ్చిన అటవీ అధికారులు పులి పాదముద్రల ఆనవాళ్లను గుర్తించారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు అడవుల నుంచి మంథని అడవుల్లోకి పులి వచ్చినట్టు నిర్ధారణకు వచ్చారు అధికారులు. పులి సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీ అధికారులు గ్రామస్తులను, రైతులను అప్రమత్తం చేశారు. రాత్రి సమయంలో బయటకు రావద్దని సూచించారు.
చేస్తుంది. ఆకలి లేకపోతే రాదు. కానీ మన జాగ్రత్తలో మనది. ఒకవేళ ఆకలి ఉందనుకో, ఒకసారి ఇట్లా చూస్తుంది ఊళ్ళో ఏమైనా ఉన్నాయా అని చూసి వచ్చి వేసింది అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. మరి మీకు ఒకవేళ ఏదైనా చేసినా కానీ వెంటనే మీకు డబ్బులు వచ్చేస్తాయి, దానికి ఏం కాదులే. కానీ ఎందుకు అట్లాంటిది ఎందుకు కావాలి? ముందు మీరైతే లోపల కట్టేసుకోండి. లోపల లోపల కట్టేసి.
నా పేరు భువనగిరి సతీష్, గ్రామం వచ్చేసి బిట్టుపల్లి, మంతినే మండలం. నేను సుమారు సాయంత్రం ఆరు గంటల లోపు మంతి నుండి తిరుగు ప్రయాణంలో మార్గమధ్యంలో మంతిని సది అనే రైతు పొలం దగ్గర నుండి పత్తిలకెళ్ళి దాటంగా నాకు అది ఎదురైంది. ఎదురైతే దాన్ని అంతలో నేను కొంచెం ఆగి చూసి అది ఎటు పోతుందని చూసి కొంచెంసేపు ఉండి అధికారులకు, సర్పంచ్ గారికి మరియు అధికారులకు తెలియ గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది. అది అటు వేయింది చూసిన అంతే, ఇక అది ఎక్కరాగా వేయిందని అది సింహ చీకటైంది, ఆల్రెడీ ఆల్మోస్ట్ చీకటైంది. మళ్ళీ ఎర్లీ పొద్దున మనం పొలం కాడికి పోతుంటే మళ్ళీ కూడా పోయినట్టు అచ్చులు కూడా కనబడుతున్నాయి. ఆ అచ్చులను అధికారులకు మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. ఇదే వచ్చులు ఈ రైతులు మేమందరం ఇక్కడ ఉన్నాం. ఇటే మళ్ళీ వెళ్ళిపోయింది జంగిలి మొకాన.
మేడ్చల్ జిల్లా కీసరలో భారీ చోరీ జరిగింది. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఇంటి యజమాని ఊరెళ్లడంతో దొంగలు రెచ్చిపోయారు. ఇంటి తాళాలు పగలగొట్టి పదహారు తులాల బంగారు ఆభరణాలు, నలభై తులాల వెండి, ఇరవై వేల నగదు దోచుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరిస్తున్నారు. మేడ్చల్ జిల్లా కీసరలో భారీ చోరీ జరిగింది. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఇంటి యజమాని ఊరెళ్లడంతో దొంగలు రెచ్చిపోయారు. ఇంటి తాళాలు పగలగొట్టి పదహారు తులాల బంగారు ఆభరణాలు, నలభై తులాల వెండి, ఇరవై వేల నగదు దోచుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరిస్తున్నారు. మేడ్చల్ జిల్లా పోచారంలో ఎక్సైజ్ పోలీసులు హల్చల్ చేశారు. IT corridor PS పరిధి వెంకటాద్రి టౌన్షిప్లోని స్వాతిరెడ్డి గర్ల్స్ హాస్టల్ వద్ద ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీసులు కాసేపు హడావిడి చేశారు. హాస్టల్ యజమాని రాజిరెడ్డిపై బెదిరింపులకు పాల్పడుతూ వారి వాహనంలో ఎక్కించుకుని తీసుకుపోయే యత్నం చేశారు ఎక్సైజ్ పోలీసులు. అయితే హాస్టల్లోని గర్ల్స్ అడ్డుకోవడంతో రాజిరెడ్డిని వదిలేసి వెళ్లారు. హాస్టల్ సిబిఎస్ ఫంక్షన్ హాల్ ఉండగా ఫంక్షన్ వద్ద పటాసులు పేల్చారు. అవి ఎగురొచ్చి హాస్టల్లో పడడంతో హాస్టల్ గర్ల్స్ భయానికి గురయ్యారు. దీంతో యజమాని రాజిరెడ్డి వెళ్లి అడిగినందుకు ఎక్సైజ్ పోలీసులు ఫంక్షన్ హాల్ వారికి సపోర్ట్ చేస్తూ హాస్టల్ యజమాని రాజిరెడ్డిని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో హాస్టల్ యజమాని ఎక్సైజ్ పోలీసులపై టౌన్షిప్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సిబిఎస్ కన్వెన్షన్ నుంచి బాంబ్స్ వచ్చినాయి. బాంబ్స్ వచ్చి ఇంటి ముందు పడ్డాయి. సిబిఎస్ ఫంక్షన్ హాల్ సెక్యూరిటీకి చెప్పడం జరిగింది. చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేసాను. అయినా కూడా అతను చెప్తా అన్నాడు, చెప్పలే. మళ్ళీ పది నిమిషాలకు మళ్ళీ వచ్చేసి మళ్ళీ పడేసరికి పిల్లలంతా భయభ్రాంతులై ఉరికిండ్రు. మళ్ళీ నేను ఉరికి పోయి అడగడం జరిగింది. ఆ క్రమంలో ఎక్సైజ్ సిఐ అట, నేను పోలీసు వాళ్ళే అనుకున్నాను, ఎందుకంటే డ్రెస్సులు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు డ్రెస్సులు ఉన్నారు కాబట్టి. సార్ జరిగిందని నేను చెప్తున్నా. చెప్తున్న క్రమంలో అయితే ఏమవుతుంది రా భయ్, ఫంక్షన్ హాల్ నుంచి పడతాయి, నువ్వు ఇక్కడ ఎందుకు ఇల్లు కట్టుకున్నావు, హాస్టల్ ఎట్లా నడిపిస్తావు, నువ్వు ఇక్కడ హాస్టల్ ఏ పర్మిషన్ ఉందో హాస్టల్ పెట్టినావు. అట్లా కదండి, నేను హార్ట్ పేషెంట్ను, నాకు ఆ సపోర్ట్కు నేను చనిపోయేటోన్ని.
బాధ్యులు ఎవరు? మా పిల్లలు ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొస్తుంటే కూడా నా ఎమ్మటి వచ్చి నన్ను ఇంటికి నా ఇంటి ముంగటికి వచ్చి సిఐ సిఐ సిబ్బంది నా గల్లబట్టి గురించి తీసుకుపోయి కన్వెన్షన్లు తీసుకుపోయి ఆ చెక్కింగ్ చేసుకున్న క్రమంలో మా పిల్లలు వచ్చారు. నాకు వస్తే అసలు ఏంటి ఎక్కడికి బండి లేడు, మళ్ళీ ఇంకెక్కడ తీసుకుపోయారు, ఎక్కడ తీసుకుపోతున్నారు అని అడిగొస్తే మా పిల్లల్ని వెళ్ళగొట్టి నువ్వెవరు, మా వెళ్ళి అందరూ వెళ్ళిపోయి ఇక్కడ ఉండొద్దని అనుకుంటున్నాం మేము. నా ఇంటి ముంగటికి వచ్చి నా భార్యను, నన్ను, నా కొడుకులను నా గల్లబట్టి తీసుకుపోయి నన్ను లోపడేయడం జరిగింది. నాకు న్యాయం కావాలి. నేను హార్ట్ పేషెంట్ను, మేము వచ్చి ఏది చేయొద్దని చెప్పేసినాం ఇక్కడ. అయినా ఇట్లా మళ్ళీ చేసిందంటే మేమేం చెప్ప ఏం చేస్తాం వాళ్ళకని వాళ్ళ వార్నింగ్ వాళ్ళు వార్నింగ్ ఇస్తామన్నారు. మరి ఇచ్చిందా ఏదో తెలియదు. నాకు న్యాయం కావాలండి. నేను హార్ట్ పేషెంట్ను, మొత్తం పిల్లలను భయభ్రాంతులు చేసిండు లేడీస్ను.